మేధావి వర్గం ఉంటుంది. ఈ మేధావి వర్గంలో ఏం చేస్తారంటే కొన్ని క్యాస్ట్ పరంగా వెళ్ళిపోతాయి, కొన్ని మతపరంగా వెళ్ళిపోతాయి, కొన్ని ఏమో సాలిడ్గా వస్తాయి. ఆ సాలిడ్గా ఎటైతే పడతాయో అదే ప్రభుత్వం ఏర్పడవద్ది. గతంలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కూడా నలభై పర్సెంట్ ఓట్లు టీడీపీకి వచ్చినాయి, బాగా చూసుకోండి. కానీ గవర్నమెంట్ రాబోయే వాళ్ళకి ఏమైంది? గవర్నమెంట్ ఏమైంది? వాళ్ళకి వీళ్ళకి తేడా ఎంత వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఆయన ఇద్దరికి మధ్య తేడా వచ్చిన ఓట్లు పర్సంటేజ్ చూసుకోండి ఆనాడు జస్ట్ లైక్ త్రీ పర్సెంట్ తేడా ఆనాడు గవర్నమెంట్ కూడా. నాటి ఎలక్షన్ చెక్ చేసుకోండి అందరూ. అందువల్ల ఏంటంటే మీరు బాగా ఎలక్షన్ చే ఎలక్షన్ గురించి మీరు మీరు బాగా ఇప్పుడున్న నవతరం యువతరం జర్నలిజం తెలుసుకోవాలంటే ఎనభై తొమ్మిది ఎలక్షన్ దేని ద్వారా ప్రభుత్వం ఏర్పడిందో ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ చెప్తున్నాను, నెక్స్ట్ దా దా దాని పరంపరలోకి వస్తాను నేను. మీకు ఏ ఎలక్షన్ చూసినా రెండు వేల తొమ్మిది ఒక ఎలక్షన్ తీసుకోండి, మీకు అవగతం అవుతుంది. తర్వాత రెండు వేల పంతొమ్మిది చూసుకోండి, అవగతం అవుద్ది. నిన్న రెండు వేల ఇరవై నాలుగు స్టడీ చేయండి, అర్థమవుతుంది. ఇదంతా కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని మంచా చెడా తేల్చేది ఒక వర్గం ఉంది, అదే ఎగ్జిక్యూటివ్ అండ్ ఇంటలెక్చువల్. వీళ్ళు గవర్నమెంట్ని ఉంచాలా దించాలా తేల్చేది వాళ్ళు గోపి.